ఏం వెళ్ళిపోతాం, ఇంకో పది నిమిషాలు అట్లా వేసొద్దాం.
కొంచెం చూసుకో చాలు. Hello everyone, welcome to Squad Saga. Guys, almost ఎంత నా time?
One twelve twelve
twelve అవుతుందా? ఊర్లో ఏం చేయాలో అర్థం కాలేక అలా టీ తాగుదామని మొలకల్చర్ వెళ్తున్నాం బ్రోస్. అందుకే డ్రైవింగ్ జాబ్లో ఉన్నాడు. వెనకాల చూడండి గైస్ వీళ్ళిద్దరు.
టీ కోసం కష్టపడి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఇంకా వెళ్ళాల్సింది.
ఎన్ని కిలోమీటర్స్ నా?
ఓవరాల్గా థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది.
Thirty five.
మన కల్చర్ ఉండేదే ఇరవై ఇరవై ఐదు.
మనం మలకల చెరువుకి ఎందుకు పోతాం?
దానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా.
ఇప్పుడు అనండి.
అబ్బా.
ఏ అనరే.
వీడు రిచ్ ఫ్రెండ్స్, ఏదన్నా ఉంటే లెవెన్ స్టార్తోనే డీల్ చేస్తాడు. సెవెన్ స్టార్ ఫైవ్ స్టార్తో డీల్ చేయడు.
మన మదనపల్లిలో లెవెన్ స్టార్ కూడా ఉందంట.
వీని కోసం
దుబాయ్లోనే గదిలే లెవెన్ స్టార్ పోయినప్పుడు.
లో బేకార్గా ఉండేది మేమే ఫ్రెండ్స్. కానీ దాంట్లో నెంబర్ వన్ బేకార్ అంటే కిరణ్ ఫ్రెండ్స్. అలా కారులో ఎక్కించుకొనేసి
నేను
మాకు తెలుసులేరా.
అలా కారులో ఎక్కించుకొనేసి ఎక్కడికి రా అంటే మొలకల చెరువు టీ తాగుదామని పిలుచుకొని పోతున్నారు ఫ్రెండ్స్. అది కూడా కారు ఎక్కిన తర్వాత మధ్యలో చెప్పినాడు. ఏం చేయాలో అర్థమే కావాలి. మా డాడీ
నా నీకేమని చెప్పినా?
నాకు వచ్చి రారా క్లైమేట్ బాగుంటుంది అచ్చమ్మ చెరువు పోదామని చెప్పినాడు. నా వద్దులేని అచ్చమ్మ చెరువు ఎప్పుడు ఎట్లుండేదంటే కార్ ఎక్కేసిన ఇంకా అచ్చమ్మ చెరువు అని మెల్లిగా మలకల చెరువు పిలుచుకొని వచ్చేస్తున్నాడు. ఏమి అంటే క్లైమేట్ బాగుంటుందంట.
రెండిట్లో చెరువు ఉంది కదరా.
ఏమి ఇదిగో ఏముంది క్లైమేట్ కూల్గా ఉంది అంతే. దానికి కూడా మళ్ళీ క్లైమేట్ అంటే దీనికి ఒక పేరు. హిల్స్ కంటే సరేలే బాగుంటుంది, టీ తాగొచ్చు, క్లైమేట్ కూల్గా ఉంటుంది అనుకోవచ్చు. ఇక్కడ ఏముంది బోడే, ఏమీ లేదు.
ఏ మొలకల చెరువులో టీ బాగుంటుందిరా.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
టీ తాగేసి బిర్నా వెళ్ళిపోదాం, మళ్ళీ మాకు పనులు ఉంటాయి చాలా. నువ్వు అంటే ఖాళీగా ఉన్నావు అని మేము కూడా ఖాళీగా ఉండే కయ్యల్లే
సరే సరే, టీ తాగేసి చక్కగా మన కొత్తకోటకి వెళ్ళిపోదాం.
అంతే.
అది గైస్ చూడండి గైస్ ఎంత ఎంత ఉందో. మళ్ళీ దీనికి మళ్ళీ క్లైమేట్ బాగోదు అని చెప్పి లాక్కొచ్చినాడు బ్రోస్ మమ్మల్ని అందరినీ.
కారు ఎక్కేసిన తర్వాత ఇంటర్నేషనల్ టీ డే రా కొత్తగా తాగుదామని చెప్పి మొలకల చెరువు వరకు పిలుచుకొని వచ్చినారు ఫ్రెండ్స్. డీజిల్ వాందే ఫ్రెండ్స్, నాది కాదు.
ఎందుకండి ఆఖరికి మలకల చెరువులో కూడా ఎంటర్ అయిపోయినాం.
ఎంటర్ అయిపోయాం బ్రోస్.
హెవీ డ్రైవర్ గజీత గాడు ఎట్లా గజ డ్రైవర్ గాడు.
తినే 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 నా దాన్ని ఎక్కించిన దాన్ని ఎక్కించిన ఎక్కించిన దాన్ని ఎగిరిపోవాలా,
మా మెల్లిగా పాస్ స్పీడ్ బ్రేకర్ ఉంది, ఎక్కించిన దాన్ని ఎక్కించిన మళ్ళీ చూసుకుందాము. దాంట్లో ఈ కార్ ఎత్తుకొని లోపలికే, ఈ కార్ ఎత్తుకొని లోపలికే. చూడు చూడండి ఏం స్టైల్గా డ్రైవ్ చేస్తాడు. అందరూ ఫ్లాట్ అయిపోతారు ఆ డ్రైవింగ్ చూసి.
ఎక్కడ రా టీ బాగుండేది మొలకల చెరువులో?
పిలుచుకొని పోతాడులే, ఆడుకో.
ఏడో ఉందా పిలుచుకొని పోయి లాస్ట్కి మజ్జిగ తాగిపిస్తాడేమో అని భయంగా ఉంది నాకే.
అయిపోయించేస్తాడు.
మసాలా మజ్జిగ బాగుంటుందని చెప్పి తాగిపించేస్తా.
ఇంకోండి గైస్, ఎంటర్ అయిపోయాను మలకల చెరువులోకి.
ఇంకా నయం పెట్రోల్కి డబ్బులు లేదని చెప్పి పెట్రోల్ బంక్లో వదావు కదా.
సరే మళ్ళీ టీ తాగేసి మళ్ళీ మీ దగ్గరికి వస్తాం.
గోవింద
టీ కోసం పిలుచుకొచ్చాడు బ్రోస్. పది రూపాయలు టీ, వెయ్యి రూపాయలు పెట్రోల్ బ్రోస్. టీ తాగేకపోదాం లైనా?
బాగా తాగింది పార్టీ, బాగా తాగిపించడు.
ఉండు పెట్రోల్ పట్టించుకొని పోదాము. ఏం పేరు నీ పేరు? కార్లో అప్పటి నుంచి కొట్లాడుకుంటున్నారు మా వాళ్ళు, ఏం పాట పెట్టాలా అని తెలీదా?
నీకు ఏ పాట ఇష్టం అచ్చా?
నువ్వు ఏదో ఒక పాట చెప్తే మేము
మా తలకాయ.
అప్పుడు ఎప్పుడో క్లైమేట్ మారాల్సింది, ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎంత మారిందో క్లైమేట్.
I love you.
ఈ టైంలో టీ అంటాడు, ఈ టీనే లేదు ఇప్పుడు లాస్ట్కి.
టీకని చెప్పి మొత్తానికి ఆడికి పిలుచుకొని పోతానవునా?
క్లైమేట్ చూసిన క్లైమేట్ చూసినారు కదా, కూల్గా ఉంది. ఈ టైంలో పిలుచుకొని పోడు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు తెలుసా, ఎల్లిరికాయలకు పోదాం మదా అంటున్నాడు. టీ బాయా
అవ్వా కొంచెం చూసుకొని రావా. మొత్తానికైతే లైట్గా డ్రిజ్లింగ్ స్టార్ట్ అయింది. హోప్ ఇట్లా పడాలనుకుంటున్నాం క్లైమేట్ కోసం. చూస్తుంటే మళ్ళీ ఎండ వచ్చేసింది.
ప్రీమియం ప్రీమియం తక్కువే పోయేది, రాయల్ తక్కువ
ఏందో మాకు ఈ ఫ్లక్చువేషన్స్ మొత్తం అంతా. నాకు కొంచెం వాన పడాలని కోరుకోనా?
అదే ఎక్కువ పర్సంటేజ్.
ఓ వరుణ దేవుడా,
అయ్యో చేతులు పట్టుకోనా నువ్వు? ఏంది నా క్లైమేట్ ఇట్లుంది? ఈడేమో ఎండ, అటు పక్క చూస్తే మొత్తం బ్లాక్గానే ఉంది.
అదే మ్యాజిక్, అదే మ్యాజిక్.
అదే మ్యాజిక్
మ్యాజిక్ మ్యాజిక్.
అంతా నీ నోరే కదా.
నోరు ఏముంది ఫ్రెండ్స్.
ఇంకా మబ్బులోకి ఎంటర్ అవుతాను,
చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది.
ప్రశాంత్ నీల్ ప్రశాంత్ నీల్ టెరిటరీలోకి ఎంటర్ అవుతున్నాం మనము.
టెరిటరీలో ఇది ఆర్సీబీ ಹೊಸ అధ్యాయ.
టీ కాపునా ఎంతసేపు పిలుచుకొని పోతానా టీకి?
ఏ ఆపుతా ఉండరా స్వామి, మంచి టీకి మంచిగా టీ తాగుతున్నారు ఉండండి.
నా నాకు తెలిసి నువ్వు టీకి అయితే పిలుచుకోలేదన్నా, ఎక్కడికో పిలుచుకోబోతున్నావు.
ఏ టైం చూపించింటు, టైం చూసారా, లెవెన్ ఫార్టీ ఫైవ్కి ఊరి దగ్గర బయలుదేరినాం.
వన్ టూ
అవుతుంది లెవెన్ ఫార్టీ ఫైవ్ టూ అని అనుకో, వన్ అవర్ అయింది ఇప్పుడు టీ లెవెన్.
టే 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 టే.
నా ఏంది నాకు కాండముడికి వచ్చింది? నిజం చెప్పు, అంతా నీ ఇష్టం అనుకుంటున్నావా?
మదనపల్లికి రా, మదనపల్లికి
ఆయనకు పని ఉంది ఊర్లో.
ఉంటే ఉంటుంది లేదా? ఏం పని,
రెస్ట్ అన్నా తీసుకోవాలా.
నీకంటే వర్క్ ఉండదు బ్రో.
ఏం పని? ఈరోజు హాలిడే రా, ట్యూస్డే అందరికి.
హాలిడే అయినా ఆయనకు వర్క్ ఉందంట, చెప్పినాడు కదా అప్పుడేనే.
ఏం వర్క్ రా నీకే? వ్యాపారం. సన్ ట్యూస్డే వ్యాపారం రా,
ఈరోజు Tuesday friends, no business, only holiday.
Only holiday.
కొన్ని పర్సనల్ ఉంటాయి, అన్నీ చెప్పాలంటే అయితే
పర్సనల్ పోదాం పోదాం శ్రీకర్, ఈవినింగ్ సెవెన్ లోపల వెళ్ళిపోదాం ఇంటికి.
సెవెన్.
ఏందో రెండు దోశలు తినేసి వచ్చిన పొద్దున్నే, ఏం చేస్తాడో ఏమో అర్థమే కావట్లే. ఏమో ఒకటి చేయరు.
అంతా అయ్యన్న వల్ల ఈరోజు. నా యాడికి పిలుచుకొని పోతానవునా?
ఏంది ఇంత జోరు వాన అయిపోయా? ఏంది ఇంత జోరు అయిపోయింది వాన?
ఏ ఆడాడుకో పిలుచుకోపోతాడు. ఏ
నా రోడ్డు తెలుసా నా పోతే పోనీ.
తెలీదురా.
go straight left down down leave
యాడికి రా?
Down down
leave me there there leave leave get out get down
Leave me alone.
decrease me there.
Please me there.
decrease me leave.
ఏ ఉన్నంత
ఒక పది పదహైదు నిమిషాల నుంచి ఈ బస్సు వెనకాలే పోతాను. ఎవరినో చూసినాడు గైస్ అన్న.
ఏ పిల్ల వదిలిపెట్టావే
అత్తగారు ఊరికి వచ్చాడు ఫ్రెండ్స్. యాక్చువల్గా టీక్ అని చెప్పాడు కదా, టీ కాకుండా అంగలు పిలుచుకొని వచ్చినాడు. యాక్చువల్గా ఆయన కీడ కూడా అకౌంట్ ఉంది, చూపిస్తాను. ఆయన కీడ అకౌంట్ ఉండేది కూడా ఎక్కడ అని.
ఇక్కడ కూడానా?
ఇక్కడ కూడా ఒక అకౌంట్ ఉంది చూడు. ఆయనకి ప్రతి దగ్గర కొన్ని కొన్ని అకౌంట్లు ఉంటాయి. ఇక్కడ నీకు కరెక్ట్గా ఎక్కడ అకౌంట్ ఉందో ప్లేస్తో సహా చూపిస్తా ఉండు.
వామ్మో.
హెచ్డిఎఫ్సి బ్యాంక్ అక్కడే అకౌంట్ ఉండేది ఆయనకి. మీరు కాలేజ్ అనుకున్నట్లున్నారు, కాలేజ్ కాదు.
మొత్తానికి మా అన్న సర్ప్రైజ్గా ఏం చెప్పాడంటే షోరూంలో కార్ బుక్ చేయడానికి వచ్చాడు గైస్.
ఐదు నిమిషాలు నాకంతే.
అయిందే.
మొత్తానికి కార్ బుక్ చేయడానికి పిలుచుకొచ్చేసినావుగా. చిన్న హ్యుండై షోరూంలో ఉన్నాము, మదనపల్లి ఆర్కే హ్యుండై. ఇదిగోండి గైస్, ఈ కార్ కోసమే ట్రై చేస్తున్నాడు. ఇది కానీ ఇది కానీ ఈ రెండిట్లో ఏదో వచ్చేస్తుంది గైస్. అక్కడైతే డిస్కషన్ జరుగుతుంది చూడండి గైస్. ఎక్కేసాడు ఆల్మోస్ట్ టెస్ట్ డ్రైవ్కి. కానీ ఇదే నా కలర్ కూడా, నా కలర్ కూడా ఇదేనా? ఇది కూడా చేంజ్. ఇది వచ్చి మిడ్ వేరియంట్, బాగానే ఉంది కార్ అయితే. నెక్స్ట్ వెన్యూ చెక్ చేయడానికి వెళ్తున్నాం.
A few moments later.
దానికి కిరణ్ అయితే మదనపల్లికి పిలుచుకొని వచ్చేసాడు, టీ కని పిలుచుకొని వచ్చి. ఈడ చూస్తే ఇద్దరు జాయిన్ అయినారు గైస్.
పడేవాళ్ళు లేరు రే.
ఎలా కూర్చున్నాం చూడండి,
గాయ్స్ చూడండి.
అందాజుగా ఎయిట్ మెంబర్స్ కూర్చున్నట్టే.
ఆఖరికి లాస్ట్కి ఏ వాటర్ కూడా లేవు, వాటర్ కూడా ఇప్పిలే.
నీళ్లు కూడా లేవు గైస్. ఈడు ఇంకో హెవీ డ్రైవర్ తోలుతా. టూ త్రీ ఫోర్, నేను ఫైవ్ సిక్స్ సెవెన్ కూడా మా కార్ చూడండి గైస్ ఎలా పర్ఫామ్ చేస్తుందో. వంద బ్రో, వంద వంద. బొమ్మ చాలు.
అమ్మా ఏం ఫీల్ ఉన్నది మామ.
గైస్ మొత్తానికి ఇదేదో కొత్త దానికి పిలుచుకొచ్చాడు గైస్. చూడండి గైస్ ఇలా ఉంది ఈడంతా. ఈడ చూస్తే ఫోటోషూట్ మధ్యలో పోయి దూరుతాను గైస్. రెస్టారెంట్ అయితే మొత్తం ఇలా ఉంది, కొద్దిగా డిఫరెంట్గా ఉంది.
నైట్ టైం పైన కూర్చున్నాం పదండి.
మా బ్యాచ్ ఆల్రెడీ ఈడ కూర్చున్నారు
చిల్లీ ఒకటి.
గైస్. ఇంకో రెస్టారెంట్కి పోతున్నాం గైస్. ఒకన్న పడుకునేసాడు, ఇంకో అన్న యాక్టింగ్ చేస్తున్నాడు, ఇంకో అన్న తోలుతున్నాడు, నేనేమో ఈడ పాటలు పెట్టుకొని.
వాన వస్తుంది, ఈ పక్క ఎండ వస్తుంది, రెయిన్బో ఎక్కడ వస్తుందో కనబడట్లేదు. దిగు స్పాట్లో పోయి తిందాం.
ఏ రోడ్నా ఇది? దీన్ని ఎన్టీఆర్ సర్కిల్ అంటారు. ఎన్టీఆర్ సర్కిల్ వచ్చేసాం గైస్. మళ్ళీ స్వాదుకు వచ్చాము. మళ్ళీ ఈడ మేయడమే, మళ్ళీ బయలుదేరడమే. చెప్తారు నా స్వామి అది. మొత్తానికి థౌజండ్ రూపీస్ పెట్రోల్ అయితే అయిపోయింది. మళ్ళీ థౌజండ్ పట్టించుకున్నాడు గైస్. మొత్తానికి అయితే తిప్పి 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 చేస్తారు మమ్మల్ని అంతా.
వాడి వల్ల నా జీవితం ఇలా నాశనం అయిపోయింది. చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేశాడు.
వచ్చి లెవెన్కి వచ్చి టీకి పోదామన్నాడు. టైం ఎంత ఇప్పుడు? సిక్స్ వన్ అవుతుంది.
చూపి సిక్స్ వన్ అవుతుంది. అవును,
ఇప్పుడు హిల్స్ దగ్గర తాగిపిస్తాను టీ.
ఈడ కూడా ఆపుతాడో లేదంటే అట్లే చెక్కేస్తాడో ఏమో డౌట్గా ఉంది, ఏమో డౌట్గా ఉంది.
కట్టేద్దామంతే కార్కి అయిన కట్టేద్దామంతే కార్కి అయిన పైన.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అంతేనా?
మళ్ళీ బిల్డప్ కి అద్దాలు ఒకటి
వ్లాగ్ స్టార్ట్ చేస్తే చాలు గైస్, ఎత్తేస్తాడు అద్దాలు.
అద్దాలు వేస్తాడు. ఏదో పెద్ద పెళ్లి పెళ్లి చూపులు అయ్యే మాదిరి.
ఇందాక వేసుకున్నాడు అద్దాలు, వ్లాగ్ స్టార్ట్ చేయలేదని చెప్పి కనిపించలేదని చెప్పి ఇట్లా ఎత్తేసాడు.
అన్న సీక్రెట్ గా పెళ్లి చూపులు కూడా పోతున్నాడు.
కారు కూడా బుక్ చేసాడు గైస్ కొత్తగా. ఇందాక ఇంతకుముందు మీరు వ్లాగ్ ఇంతకుముందు క్లిప్ చూసింటారు మీరు, మీరు క్లిప్ చూసింటారు.
ఇంతకుముందు బ్లాగ్ లో చూసారు కదా, ఎక్స్ట్రా బుక్ చేసినాడు. ఏమంటే ఉండరా స్వామి మా వాళ్ళు ఇది కావాలన్నారు మా లేడీస్ అని చెప్పినాడు.
మొత్తానికి హార్సిల్స్ క్రాస్ దగ్గరికి అయితే పిలుచుకోవచ్చాడు.
ఇప్పుడు టీ తాగుతున్నాం ఫైనల్ గా.
ఇక్కడే ఇక్కడే మేము ఆ చూడండి గైస్, స్పెక్స్ చేసుకొని ఎలా కూర్చున్నాడు. తీసుకో బ్రో.
రా బ్రో అందదు.
ఫైనల్లీ టీ,
Go first sip six five six ఫైవ్కి
అయ్యేది
అందుకే టీ ఈడే తాగిపించాం. మీకు ఇది ఇష్టమని ఇక్కడే తాగిపించాం.
అయితే బిల్ కట్టి,
కట్టారు.
ఈ బిల్ కడతాను చెప్పి కట్టలేడు గైస్.
మళ్ళీ రెండు బోండా ట్వంటీకి
ఇవన్నీ ఏమో చేసేసిడ.
ఆయన వచ్చి బిల్లు కడతా అని చెప్పినాడు కదా, ఏమో నా బిల్లు కట్టినా అంటే ఏం చెప్పినాడు తెలుసా? రే నేను తోలినారా తెల్లారి నుంచి నాకు డ్రైవర్ బత్తా కావాలా, మీరు అది లేకపోతే కనీసం దీనికన్నా ఏంటి అని మా దగ్గర కట్టించినాడు.
తెల్లారి నుంచి తోలిన డ్రైవర్ బతగా
టీ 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 అని చెప్పి మాకు ఈరోజు టైం వేస్ట్ చేసినాడు.
టైం వేస్ట్.
లాస్ట్కి ఏం చేస్తాడు తెలుసా? చేంజ్ ఇప్పించుకుంటానండి, నేను ఇచ్చిన డబ్బులది చేంజ్ కోసం వెయిట్ చేస్తాడు. కనీసం నా చేంజ్ అన్న అయినా చూడు
ఉన్నీలేరా ఖర్చులు
ఎడ్జోనారా నీలా అబ్బా.
ఇచ్చినా కూడా చేంజ్ కూడా ఇవ్వట్లే, చేంజ్ కూడా లోపల పెట్టుకునేసాడు చిన్నగా.
లాగంటే సాలు స్వామి అద్దాలు వేస్తాడు. అది ఏం ఆనందమో ఏమో కాదు. ఇప్పుడు మనకి
ఏ
కాదా
ఖచ్చితంగా మనము
కనపడుతుందా కిరణ్?
కనిపిస్తాను
కాదు, మనము ఖచ్చితంగా లైట్ ఫాగ్ ల్యాంప్ మార్చుకోవాలి.
కనబడుతుంది.
లైటింగ్ చాలా తక్కువ,
అయ్యే
కియాకానా ఏది వేసుకుంటావు ఇప్పుడు?
క్రేటాకు కూడా తక్కువే. ఏదన్నా వేసుకోవాలి ఫాగ్ ల్యాంప్ బాగా మంచిదే వేసుకోవాలి.
ఏ ఫాగ్ స్ప్రే అయితే నా దగ్గర ఉందిరా.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
స్ప్రే కాదునా ఫాగ్ ల్యాంప్.
ఫాగ్ స్ప్రే కాదంటే ఫాగ్ లైట్.
నైట్ టైం ఏమైతుందంటే ఇవి స్పీడ్ బ్రేకర్లో సరిగ్గా కనబడడంలే. ముందే మనం ఎగిరిచ్చేస్తాం పైకి, లైట్ అన్నా ఉంటే మార్నింగ్ మార్నింగే కనబడదు.
అది అసలే విమానంలో ఎలాగ పోతాము.
కొద్దిగా చూసుకోవాలప్పా.
ప్రస్తుతానికి ఇప్పుడు
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
స్టాకే కదా ఉండేది.
ఏడైనా మంచిది ఎత్తుకల్లా బెంగళూరు పోయినప్పుడు ఏదన్నా
నా
రే
కంపెనీ
నీకు స్టాక్
నా బీగాలు
నమ్మ నీ బీగాలు ఉన్నాయిలేరా,
సంపుతాన్నావు కదనా.
ఉంటాడయ్యా బీగాలి
ఆడే ఉన్నాయిరా.
ఈ బీగాల కోసం చూడండి గైస్ అబ్బని.
యో నా బీగాలు
ఇంటికి కూడా పోడు, ఇంటికి కూడా పోడు.
ఆడే ఉన్నాయిలేరా.
ఉన్నాయి ఫ్రెండ్స్.
అమ్మా
అదేదో బంగారం కట్లు ఇప్పుడు ట్వంటీ టైమ్స్ అడిగింది.
కాదునా కాదు, నువ్వు కియా సెల్టోస్కే నువ్వు ఆ లైటే తక్కువ అంటే ఇంకా లార్డ్ ఆల్టో కేటన్ లైట్ చూసి ఇంక నువ్వేమంటావోనా?
బీగాలురా.
నాదే తక్కువ అనిపిస్తుంది నాకు.
ఏ ఏంది కనపడలేదు అసలు.
మార్నింగ్ అయితే చూద్దామా
అది ఇది గైస్ ఒరిజినాలిటీ, ఇది ఒరిజినాలిటీ.
అద్దాలు కావాలి ఫస్ట్
ఇంత లైటింగ్ ఉన్నా కూడా కనిపించలేదంట గైస్.
ఇంత కాదు, ఇంత చలికి కూల్ వాటర్ తెచ్చుకున్నాడు, ముక్కుల్లో నుంచి రసం కారాలి.
ఏ వచ్చేసరా
ఇంకా
ఈరోజు మొత్తానికైతే ఒక పని కూడా సరిగ్గా జరగలేదు.
ఒక టీ తప్ప లేట్ అయినా బాధ అయినా
క్లైమేట్కి మిరకాయ బజ్జీలు వేడి వేడిగా
హలో
నువ్వు బాగుండాలి రా శ్రీకే.
మొత్తానికి ఎంజాయ్ చేసినావు కదా. నువ్వు బాగుండాలా, నువ్వు బాగుంటే మేము బాగుంటాం.
రెండు టీలు తాగినా ఐదు మిరకాయ బజ్జీలు తిన్నా.
కొత్త కూడా.
ఈ ఎండింగ్ లో ఆ ఎండింగ్ లో మొత్తం అంతా డబ్బులంతా కింద అండర్ గ్రౌండ్ లో దాచి పెట్టారు గైస్.
అండర్ గ్రౌండ్ వీళ్ళంతా మాకు నార్మల్ ఉంటాయంటే వీళ్ళవన్నీ అండర్ గ్రౌండ్ లో దాచిపెడతారు.
నిన్న చూసినావా ఆయన కారు వచ్చింటే ఒక అంకుల్ మొత్తం కింగ్ అంటే నేను మేడ కింగ్ గొప్ప అని నేను చెప్తే పక్కన అంకుల్ అండర్ గ్రౌండ్ డబ్బులు దాచిపెట్టినారు అంకుల్ అంటే నాకు తెలుసు అవన్నీ, అందుకే నేను చెప్తాను.
వీళ్ళు వచ్చి ఆరు ఇంచుల పైపు వేసారు అండర్ గ్రౌండ్ నుంచి పైకి వచ్చాక, వీళ్ళు ఎనిమిది నుంచి పైపులు వేసారు ఏకంగా కొత్త కోట్లనే వేసింది.
ఏందో గైస్ వాళ్ళు వాళ్ళ టెక్నాలజీలో డబ్బులు ఎట్లా దాచిపెట్టాలో అనేది మామూలు వాళ్ళు కాదు గైస్.
ముందరున్నావు స్వామి నువ్వు. ఈ క్లైమేట్కి ఇలా సాంగ్స్ ఎంజాయ్ చేసుకుంటూ డ్రైవ్ ఎంజాయ్ చేస్తే సూపర్. ఊర్లోకి వచ్చేసాం గైస్. ఇప్పుడు కూడా దింపుతాడో లేకపోతే వెళ్ళిపోతాడో మాకు చాలా డౌట్గా ఉంది గైస్. ఏమేం చేస్తాడో ఏమో.
మొత్తానికి పంపించినాడు స్వామి.
ఏ శ్రీకాంత్, టెన్ మినిట్స్ ఇట్లా రాదా? ఏం వెళ్ళిపోతాను, ఇంకో పది నిమిషాలు అట్లా వేసొద్దాం.
గమ్మునున్నా స్వామి, ఇప్పుడే పది నిమిషాలు పది గంటలు చేసినావు. ఇంకా నీతో నిన్ను నమ్మితే పదేళ్ళు చేస్తావు. ఇంకా ఇంట్లో వాళ్ళు పదేళ్ళు తరిమేస్తారు నీతో పోతే ఇంకా.
ఏ, ఉన్నీరా, ఇప్పుడే వచ్చేద్దాము. ఉన్నీలే రా, వచ్చేద్దాము.
నా బాయ్ నా.
సరే,
ఏం స్వామి, ఇంకో ఇంకోసారిగా రాను నా నీతో.
ఏం కాదులే, వచ్చేసాం కదా, ఇంటికి పోరా.
ఉమ్, ఇప్పుడు ఇంటికి పోతే ఉంటది పూజ ఒకరికి. నా నీ బీగాలు ఉన్నాయా?
పైన ఇంకా ఉన్నాయి బీగాలు, మా జాగ్రత్తగా ఉన్నాయి.
Bye bro.